బుల్లితెర నుంచి వెండితెరపైకి అరంగేట్రం చేసి తమకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్న తారలు చాలామంది ఉన్నారు. టీవీల్లో పలు సీరియల్స్ చేసిన కొందరు ముద్దుగుమ్మలు ఆ తర్వాత సినిమాల్లో వరుస ఆఫర్స్ అందుకున్నారు. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే హీరోయిన్ మాత్రం కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే ఘోర ప్రమాదానికి గురైంది. తెలుగు సినీరంగంలో తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. తక్కువ సమయంలోనే అందంతోపాటు అద్భుతమైన నటనతో కట్టిపడేసింది. కానీ కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే ఘోర ప్రమాదానికి గురైంది. చివరకు ఆ ఘటనలో తీవ్ర గాయాలు కావడంతో నూట ఇరవై ఒకటి కుట్లు పడ్డాయి. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? తనే Sana Makbul. పంతొమ్మిది వందల తొంభై మూడు జూన్ పదమూడున ముంబైలోని ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన సనా ముంబై పబ్లిక్ స్కూల్ నుండి పాఠశాల విద్యను పూర్తి చేసి తరువాత గ్రాడ్యుయేషన్ కోసం ఆర్డీ నేషనల్ కాలేజీకి వెళ్లారు. కాలేజీ రోజుల్లోనే మోడలింగ్, యాక్టింగ్ వైపు ఆసక్తి ఏర్పడింది. అదే సమయంలో రెండువేల తొమ్మిదిలో అంతులో వచ్చే రియాలిటీ షో స్కూటీ తీన్ దివాలో అవకాశం వచ్చింది. ఆ తర్వాత ఫెమినా మిస్ ఇండియాలో పాల్గొని Femina Miss Beautiful Smile tag సొంతం చేసుకుంది. ఆ తర్వాత రెండువేల పదిలో ఇషాన్ సప్నో కో ఆవాజ్ దే అనే టీవీ షోతో తన నటనా రంగ ప్రవేశం చేసింది. ఇక తర్వాత మొహబ్బత్ హై రెండు, ఇస్ ప్యార్ కో క్యా నామ్ డూన్, ఆదత్ సే మజ్బూర్, విష్ వంటి సీరియల్స్ చేసి గుర్తింపు తెచ్చుకుంది. తెలుగులో దిక్కులు చూడకు రామయ్య సినిమాతో కథానాయికగా అరంగేట్రం చేసింది. అలాగే రంగూన్ మామ ఓ చందమామ వంటి చిత్రాల్లో కనిపించింది. తెలుగుతోపాటు తమిళంలోనూ పలు సినిమాల్లో మెరిసింది. అయితే కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే ఘోర ప్రమాదానికి గురైంది. ఈ ఘటనలో ఆమె తీవ్రంగా గాయపడడంతో నూట ఇరవై ఒకటి కుట్లు పడ్డాయి. కొన్ని రోజుల క్రితం ఆమెకు ఆటోఇమ్యూన్ వ్యాధి వచ్చిందని తెలిపింది. శరీరంలోని కణాలు అవయవాలపై దాడి చేస్తున్నాయని ఓ పాడ్కాస్ట్లో తెలిపింది. అనారోగ్య సమస్యల కారణంగా పూర్తిగా శాఖాహారిగా మారిపోయానని, అలాగే అందుకు స్టెరాయిడ్స్ తీసుకున్నట్లు తెలిపింది. A post shared by Sana Makbul at Divasana. ఇవి కూడా చదవండి. Colour photo movie. Colour photo సినిమాను మిస్ చేసుకున్న హీరోయిన్ ఇప్పటికీ బాధపడుతుందట. Tollywood రెండువేల ఒకటి విమాన ప్రమాదంలో ఆ స్టార్ హీరో భుజం విరిగిపోయిన వారందరినీ కాపాడి చివరకు రమ్యకృష్ణ ఆ ఒక్క హీరోకి కూతురిగా, చెల్లిగా, భార్యగా నటించిన రమ్యకృష్ణ. ఇంతకీ అతడు ఎవరంటే Tollywood సీరియల్లో పద్ధతిగా, బయట బీభత్సంగా ఈ హీరోయిన్ గ్లామర్ పోజులు చూస్తే మెంటలెక్కిపోద్ది.